అండమాన్ దీవుల్లో అత్యంత మిస్టీరియస్ ఐలాండ్గా పేరుగాంచింది sentinel island. ఈ sentinel ఐలాండ్లో జీవించే ప్రజల చేతుల్లో ఇటీవల అమెరికాకు చెందిన Christian missionary John Allen Chau హత్యకు గురైనాక బాహ్య ప్రపంచానికి దూరంగా నివసించే ఇలాంటి ఆది మానవులు వార్తల్లో నిలిచారు. అమెరికాకు చెందిన ఇరవై ఏడు ఏళ్ల జాన్ అలెన్ చౌ ప్రపంచానికి దూరంగా జీవించే sentinelese జాతి ప్రజలకు క్రిస్టియన్ మత ప్రచారం చేసేందుకు అండమాన్ దీవులకు వెళ్లారు. కానీ బయటి మనుషులను చూసి భయపడే sentinelese ప్రజలు జాన్ పై బాణాలతో దాడి చేశారు. తనను నార్త్ sentinel ఐలాండ్కు తీసుకుపోవడానికి జాన్ అక్కడున్న లోకల్ ఫిషర్మెన్కి డబ్బులు ఇచ్చారు. అండమాన్లో మొత్తం ఐదు రకాల ఆదివాసీ తెగలున్నాయి. అవి Jarawa, North Sentinelese, Great Andamanese, Onge and Shompen tribes. వీరిలో జారావా, నార్త్ sentinelese ట్రైబ్స్ ఇంకా బయట ప్రపంచానికి దూరంగానే జీవిస్తున్నారు. దీంతో వీరిని చూడటానికి ప్రతి సంవత్సరం అండమాన్కు వచ్చే పర్యాటకుల సంఖ్య లక్షల్లోనే ఉంటుంది. హలో వ్యూవర్స్, నేను మీ Meher and welcome to my channel. బయట ప్రపంచంతో ఏమాత్రం సంబంధం లేకుండా కేవలం ఒక చిన్న దీవికే పరిమితమై జీవిస్తున్న అతి కొద్ది ఆదిమ జాతుల్లో sentinel tribe ఒకటి. వీరు నివసిస్తున్న దీవి అండమాన్ ద్వీప సమూహంలో ఉంది. అది సుమారు అరవై స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. కానీ వారి గురించి మనకు తెలిసినదంతా దూరం నుంచి వారిని గమనించడం ద్వారా తెలుసుకున్నదే. నిజానికి ప్రపంచంలో ఇప్పుడున్న ఏ ఆదిమ జాతి ప్రజల కన్నా ఈ sentinelese ట్రైబ్ వారే ప్రపంచానికి చాలా దూరంలో జీవిస్తున్నారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీరు ఆఫ్రికాలో ఆవిర్భవించిన మొట్టమొదటి మానవ జనాభా ప్రత్యక్ష వారసులు కావచ్చునని, దాదాపు అరవై వేల సంవత్సరాల నుంచే ఈ అండమాన్ దీవుల్లో నివసిస్తున్నారని పరిగణిస్తున్నారు. ఇతర అండమాన్ దీవుల్లోని ఆదిమ జాతుల భాషల్లా ఏమాత్రం పోలిక లేకపోవడాన్ని బట్టి వీరికి తమ చుట్టుప్రక్కల దీవుల్లోని ఆదిమ జాతుల వారితో కూడా కొన్ని వేల ఏళ్లుగా సంబంధాలు లేవని అర్థమవుతుంది. బయటి నాగరికతతో ఏమాత్రం సంబంధాలు లేని ఈ తెగవారు ప్రస్తుతం యాభై నుంచి నూట యాభై మధ్య మాత్రమే ఉన్నారన్నది అంచనా. ఈ sentinel ట్రైబ్ని కలవడం నేరం. బయటి వ్యాధులు ఆ తెగవారికి సోకే ప్రమాదాన్ని నివారించడానికి వారిని ఎవరూ కలవరాదన్న నిషేధాన్ని విధించారు. చనిపోయిన American Christian missionary John Allen చౌని sentinel ఐలాండ్కి అక్రమంగా బోటులో తీసుకువెళ్లినందుకు గాను ఏడుగురు మత్స్యకారులను అరెస్ట్ చేశారు. ఇదివరకు జాన్ స్థానిక మత్స్యకారుల సాయంతో నాలుగైదు సార్లు నార్త్ sentinel ఐలాండ్ను సందర్శించడానికి ప్రయత్నించినట్లు దర్యాప్తులో తెలిసింది. అండమాన్ ఆదివాసీ తెగల వారిని ఫొటోస్, వీడియోస్ తీయడం కూడా మూడేళ్ల వరకు జైలు శిక్ష విధించగల నేరమని భారత ప్రభుత్వం టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రకటించింది. టూ థౌజండ్ సిక్స్లో north sentinel island సమీపంలో చేపలు పడుతున్న ఇద్దరు ఇండియన్ ఫిషర్మెన్ని కూడా ఈ తెగవారు చంపారు. sentinel tribe జీవనాధారం ఆహార సేకరణ, వేటాడడం. అరవై వేల సంవత్సరాల క్రిందట వీరు ఎలా జీవించారో ఇప్పుడు కూడా అలాగే జీవించగలగడం అర్థం కాదని పరిశోధకులు చెబుతున్నారు. బయట ప్రపంచంతో ఏమాత్రం సంబంధం లేకపోయినా బ్రిటిష్ వలస పాలనా కాలంలో అండమాన్ దీవుల్లోని ఆదిమ తెగలు కొన్నింటి గురించి బయట ప్రపంచానికి తెలిసింది.
కానీ బ్రిటిష్ వలసరాజ్య ఆక్రమణ అండమాన్ నికోబార్ దీవుల్లో నివసించే తెగలను ధ్వంసం చేసింది. వేలాది మంది ఆదివాసీలను తుడిచిపెట్టింది. వాస్తవ జనాభాలో కేవలం అతి చిన్న భాగం మాత్రమే ఇప్పుడు బతికుంది. కాబట్టి బయటి వారంటే వారికి విపరీతమైన భయం. మొదట్లో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఓ notification జారీ చేసింది. అందులో ఇలాంటి ఇరవై తొమ్మిది దీవుల్లో పర్యటించడానికి పొందాల్సిన అనుమతులు ఆర్ఏపీ నుంచి విదేశీయులను మినహాయించింది. ఈ ఇరవై తొమ్మిది దీవుల్లో తొమ్మిది దీవులు నికోబార్, రెండు దీవులు అండమాన్కు చెందినవి. ఈ దీవుల్లో నార్త్ sentinelese ఐలాండ్ కూడా ఒకటి. ఇలాంటి తెగల తరపున మాట్లాడే సర్వైవల్ ఇంటర్నేషనల్ ఈ విషయంపై స్పందించి అమెరికా యువకుడు మరణించిన సంఘటనను ఒక హెచ్చరికలా పరిగణించి ఆదిమ తెగలను బయటి ప్రపంచం నుంచి కాపాడాలని పేర్కొంది. ఎందుకంటే ఈ ఒక్క సంఘటనతో ప్రజలకు ఆదిమజాతి తెగలన్నీ క్రూరమైనవని, దుర్మార్గమైనవని అపోహ కలిగే ప్రమాదం ఉందని పేర్కొంది. మధ్య అండమాన్, సౌత్ అండమాన్ మధ్యలోని వెయ్యి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల భూభాగంలో జారావా తెగ ప్రజలు జీవిస్తున్నారు. వీళ్ళని చూడటానికి పర్యాటకులు పోర్ట్ బ్లెయిర్ నుంచి అండమాన్ ట్రంక్ రోడ్ ఏటీఆర్ గుండా రెండు గంటల పాటు బస్సులో ప్రయాణించి బారాతంగ్ చేరుకుంటారు. ఈ ఏటీపీ మార్గం జారావా భూభాగంలోంచి వెళ్తుంది. కొన్నేళ్ల కిందట పర్యాటకుల కోసం నృత్యం చేయాలంటూ పోలీసులు జారావా తెగ ఆడవాళ్లను బలవంత పెడుతున్న వీడియోను ఓ జర్నలిస్ట్ చిత్రీకరించారు. ఈ సంఘటనతో పర్యాటకులెవ్వరూ ఏటీఆర్ మార్గాన్ని వాడరాదని టూ థౌజండ్ థర్టీన్లో సుప్రీంకోర్టు ఆదేశించింది. కానీ పోర్ట్ బ్లెయిర్ వెస్ట్కు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నార్త్ sentinel ఐలాండ్కు ఎటువంటి రోడ్ ట్రాన్స్పోర్ట్ లేదు. కానీ sentinelese ప్రజలను చూసేందుకు స్థానిక జాలర్లకు లంచం ఇచ్చి ఆ ప్రాంతంలో కోస్ట్ గార్డ్ కళ్ళు గప్పి కొందరు పర్యాటకులు నార్త్ sentinel ఐలాండ్కు వెళుతుంటారు. ఇలా వెళ్లే christian missionary అయిన John Allen Chau Sentinelese tribe చేతిలో చంపబడ్డారు. ఆ దీవికి అతడు వెళ్ళినప్పుడు ఆ తెగవారు బాణాలు వేసి చంపారని, మృతదేహాన్ని బీచ్లోనే వదిలి వెళ్లారని జాన్ని బోటులో నార్త్ sentinel ఐలాండ్కు తీసుకెళ్లిన ఫిషర్మెన్ చెప్పారు. ఇంటర్నేషనల్ క్రిస్టియన్ కన్సర్న్ అనే సంస్థ అధ్యక్షుడు జెఫ్ కింగ్ మాట్లాడుతూ sentinel ట్రైబ్కు సువార్త బోధించేందుకే జాన్ అక్కడికి వెళ్ళాడని, అక్కడికి వెళ్లే ముందు ఒక ప్లాన్ తయారు చేసుకున్నాడని చెప్పారు. John November fourteen two thousand ఎయిటీన్న sentinelese ఐలాండ్కు వెళ్ళటానికి ప్రయత్నించి విఫలమయ్యారని, కానీ రెండు రోజుల తర్వాత మళ్లీ వెళ్ళటానికి ప్రయత్నించాడని ఒక వార్తా సంస్థ తెలిపింది. అతడి మీద బాణాలతో దాడి చేశారు, కానీ అతడు ఆగకుండా నడుస్తూనే ఉన్నాడు. ఆదివాసులు అతడి మెడకు తాడు కట్టి అతడి శరీరాన్ని లాక్కెళ్లటాన్ని చూసిన ఫిషర్మెన్ భయపడి పారిపోయామని వాళ్ళు ఒక మీడియా ఛానల్కు చెప్పారు.
జాన్ మృతదేహాన్ని నవంబర్ ఇరవైవ తేదీన గుర్తించారు. టూ థౌజండ్ ఫోర్లో Indonesia, Sri Lanka, eastern Indian coastal ఏరియాలో మహావిలయం సృష్టించిన హిందూ మహాసముద్ర సునామీని north sentinel ట్రైబ్స్ తట్టుకొని ప్రాణాలు నిలబెట్టుకున్నారని అధికారులు గుర్తించారు. ఇది ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. అప్పుడు north sentinel island మీదుగా నేవీ హెలికాప్టర్లో ప్రయాణిస్తూ పరిశీలించారు. మరింత దగ్గరగా చూడటానికి హెలికాప్టర్ కాస్త క్రిందకు దిగినప్పుడు దానిపై అక్కడి తెగవారు బాణాలు విసిరారు. అలా వారు క్షేమంగా ఉన్నారని వారికి తెలిసింది. ప్రమాదకరమైన సునామీలను సైతం తట్టుకుని నిలబడ్డ వీరు ఫ్లూ, మీజిల్స్ లాంటి సాధారణ అంటువ్యాధులను కూడా తట్టుకుని నిలబడగలిగే శక్తి వీరికి లేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో sentinelese ట్రైబ్తో సంబంధాన్ని ఏర్పరచుకునే ప్రయత్నంలో అండమాన్ అండ్ నికోబార్ దీవులకు కొలోనియల్ అడ్మినిస్ట్రేటివ్గా పనిచేస్తున్న royal navy officer Maurice Vidal Portman కొంతమంది అండమానీస్ ట్రాకర్స్ను, కొంతమంది యూరోపియన్ మిలిటరీ టీంతో నార్త్ sentinel ఐలాండ్లోకి ప్రవేశించాడు. దాంతో ద్వీపవాసులు చెట్లలోకి పారిపోయారు. చాలా రోజులు వెతికి ఆరుగురు sentinelese ట్రైబ్స్ని పట్టుకున్నారు. అందులో ఒక వృద్ధుడు, ఒక స్త్రీ అండ్ నలుగురు పిల్లలు ఉన్నారు. వారిని పోర్ట్ బ్లేయర్కు తీసుకుని వెళ్లే క్రమంలో పోర్ట్ బ్లేయర్ చేరేటప్పటికే ఆ వృద్ధుడు మరియు స్త్రీ అనారోగ్యంతో మరణించారు. పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. దీంతో పోర్ట్మన్ తిరిగి ఆ పిల్లలను పెద్ద మొత్తంలో బహుమతులు ఇచ్చి ఐలాండ్లో విడిచిపెట్టాడు. అదేవిధంగా మధుమాల చటోపాధ్యాయ అనే ప్రముఖ philanthropist fourth January nineteen hundred ninety వన్లో north sentinel ట్రైబ్స్తో స్నేహపూర్వక సంబంధాన్ని ఏర్పరచుకోవడంతో విజయం సాధించారు. అలాంటి వ్యక్తుల్లో ప్రముఖులు Indian human scientist T N Pandit. ఆయన మీడియాతో సెంటినల్స్తో తనకు ఉన్న అనుభవాలను గుర్తు చేసుకున్నారు. మేము వారిని కలవటానికి వెళ్ళినప్పుడు వారు మమ్మల్ని భయపెట్టారు, కానీ మమ్మల్ని గాయపరచడం, చంపడం ఎప్పుడూ చేయలేదు. మా రాకను వారు వ్యతిరేకించినప్పుడు మేము వెనక్కు వచ్చేసేవాళ్ళం. కానీ అమెరికా యువకుడు మరణానికి చింతిస్తున్నాను. ఆయన పొరపాటు చేశారు. తన ప్రాణాలు కాపాడుకునే అవకాశం అతనికి ఉంది, కానీ ఆయన అలా చేయలేదు అని ఆయన అభిప్రాయపడ్డారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో తన బృందంతో కలిసి తొలిసారిగా నార్త్ sentinel ఐలాండ్కు వెళ్ళటానికి పండిట్ ప్రయత్నించారు. మొదట్లో వీరిని చూసి sentinelese ప్రజలు అడవుల్లో దాక్కున్నారు. మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు బాణాలు వేశారు. కానీ వీరితో సంబంధాలు పెంచుకోవటానికి శాస్త్రవేత్తలు తమతో పాటు కొన్ని వస్తువులను బహుమతులుగా తీసుకువెళ్లేవారు. కుండలు, పాత్రలు, పెద్ద మొత్తంలో కొబ్బరి బొండాలు, సుత్తి, కత్తులు లాంటి పనిముట్లను వారికి ఇవ్వటానికి వెంట తీసుకుని పోయేవాళ్ళం. సెంటి sentinelese ప్రజల భాష, హావభావాలను అర్థం చేసుకోవటానికి అండమాన్లోని మరో ఆదివాసీ తెగ ఓంగ్కు చెందిన ముగ్గురిని మాతో తీసుకుని పోయేవాళ్ళం అని ఆయన గుర్తు చేసుకున్నారు.
మమ్మల్ని చూడగానే వారు కోపోద్రిక్తులయ్యారని, వారంతా ఆయుధాలు కలిగి ఉన్నారని, ఇదంతా కేవలం తమ భూభాగాన్ని కాపాడుకునేందుకు మాత్రమే అని పండిట్ తెలిపారు. ఆ కాస్త దూరమైనా వెళ్ళటం విజయంగా భావించిన శాస్త్రవేత్తలు తమతో పాటు తెచ్చిన వస్తువులను అక్కడే వదిలి వెనక్కు వచ్చేసేవారమని, ఒకసారి ప్రాణాలతో ఉన్న ఒక పందిని అక్కడే వదిలివేసి వచ్చామని, sentinels ప్రజలకు అది నచ్చలేదని, ఆ జంతువును బల్లెలతో పొడిచి చంపి దాన్ని ఇసుకలో పాతిపెట్టారని పండిట్ చెప్పారు. ఎన్నో ప్రయత్నాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో సెంటినలీస్తో వీరికి స్నేహం కుదిరింది. ఓ రోజు ఈ శాస్త్రవేత్తలను కలవటానికి వారే స్వచ్ఛందంగా వచ్చారు. మమ్మల్ని కలవటానికి ఎందుకు ఒప్పుకున్నారో అర్థం కాలేదు. కానీ ఇది వారి సొంత నిర్ణయం. వారి నిబంధనలను అనుసరించే వారితో సమావేశమయ్యాం. వారి ద్వీపానికి కాస్త దూరంలోనే పడవలు దిగి మెడలోతు నీళ్లలో నిలుచున్నాం. మా దగ్గరకు వచ్చిన సెంటినలీస్కు కొబ్బరి బొండాలు, ఇతర బహుమతులు ఇచ్చాం. కానీ వారి భూభాగంలో అడుగు పెట్టడానికి మాత్రం వారు అంగీకరించలేదు. వాళ్లతో సైగల ద్వారా సంభాషించడానికి ప్రయత్నించాం. కానీ మా బహుమతులను తీసుకున్నాక వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ భాష ఆ ప్రాంతంలోని ఇతర ఆదివాసీ తెగల భాషలాగానే అనిపించిందని పండిట్ చెప్పారు. తనను భయపెట్టిన ఒక సంఘటనను కూడా ఆయన గుర్తు చేసుకుంటూ, ఓ యువకుడు నన్ను చూసి హేళనగా నవ్వుతూ తన కత్తిని చూపించి నా పీక కోసేస్తానన్నట్లు సైగ చేశాడని, ఆ యువకుడి చేష్టల వల్ల నేను అక్కడికి రావటం వాళ్ళకి ఇష్టం లేదని అర్థమైందని, దీంతో నాకు భయమేసి బయలుదేరి అక్కడి నుంచి వెళ్ళిపోయానని ఆయన గుర్తు చేసుకున్నారు. వీళ్లకు ఇలా బహుమతులు ఇవ్వటాన్ని, ఆ ప్రాంతంలో పర్యటించడాన్ని ఇండియన్ గవర్నమెంట్ ఇప్పటికే నిషేధించింది. బయట నుంచి వచ్చే మనుషులను కలవడం ద్వారా వీరికి వ్యాధులు సంక్రమిస్తాయని, వీరికి రోగ నివారణ శక్తి తక్కువగా ఉండటంతో జలుబు, చికెన్ పాక్స్ లాంటి వ్యాధులు సైతం వీరికి ప్రాణాంతకంగా మారే అవకాశం ఉందని, అందుకే వీరి వద్దకు ఎవరూ వెళ్లకుండా ప్రభుత్వం నిషేధం విధించింది. తమ బృందంలోని సభ్యులకు ముందస్తుగా కొన్ని రకాల ఆరోగ్య పరీక్షలు చేసి ఆ తర్వాతే north sentinel island అనుమతించేవారమని పండిట్ అన్నారు. sentinels ప్రజలు శాంతి కాముకులని, మనుషులపై దాడి చేయాలని వారు భావించరని, ఇతర ప్రాంతాలకు వెళ్లి అక్కడి ప్రజలను ఇబ్బంది పెట్టరని, జాన్కు జరిగింది మాత్రం ఒక అరుదైన ఘటనని ఆయన అన్నారు. గతంలో లాగా బహుమతులు ఇచ్చి వారితో సఖ్యత సాధిస్తాను, కానీ వారిని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టరాదని, ఒంటరిగా జీవించాలన్న వారి ఆకాంక్షను మనం గౌరవించాలని ఆయన పేర్కొన్నారు. ఇది ఇవాల్టి video friends. Hope it is interesting. Thanks for watching. నేను మెహర్, సైనింగ్ ఆఫ్.